మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ముప్పై నాలుగవ శ్లోకం. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేషః శేషీత్యయం ఉభయ సాధారణతయా స్థిత సంబంధో వాం సమరస పరానంద పరయోః. శంకర భగవత్పాదులు శివశక్తైక్య స్వరూపాన్ని, శివశక్తుల సమన్వయాన్ని, ఏకత్వాన్ని చక్కగా వర్ణిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. శరీరం త్వం శంభోః, అమ్మా జగన్మాత, నీవు పరమశివుడి యొక్క ఆ దేహము. పరమశివుణ్ణి అర్ధనారీశ్వరుడు అంటాం, కానీ ఇక్కడ శంకర భగవత్పాదులు శంకరుని యొక్క దేహమే నీవు తల్లి, సంపూర్ణ దేహము నీవే. త్వం శరీరం శంభోహో, ఆ పరమశివుడికి నీవే శరీరమై విలసిల్లుతూ ఉన్నావు. ఎలాంటి శరీరం? శశిమిహిర వక్షోరుహ యుగం. శశి చంద్రుడు, మిహిర సూర్యుడు, వక్షోరుహయుగం స్తనద్వయం, సూర్యచంద్రులే స్తనద్వయంగా కలిగినటువంటి శరీరంగా నీవు ఆ పరమశివుడికి భాసిస్తూ ఉన్నావు. ప్రతి ప్రాణి పుట్టినప్పుడు ఆ బిడ్డకు పోషణ శక్తినిచ్చేది అమ్మ యొక్క స్తనద్వమ స్తనద్వయమైతే, ఈ సమస్త సృష్టికి పోషణ శక్తినిచ్చేటటువంటిది ఆ సూర్యచంద్రులు. సూర్యుడు తన కాంతి శక్తి ద్వారా సమస్త ప్రాణులలో ప్రాణశక్తిని నింపుతూ ఉన్నాడు. మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆహారాన్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నాడు. అలాగే చంద్రుని వెన్నెల ఓషధీ గుణాన్ని ఉత్పత్తి చేస్తోంది. అలాంటి పోషణకర్తలైనటువంటి సూర్యచంద్రులే అమ్మ యొక్క స్తనద్వయం. అంటే అమ్మవారు లలిత విశ్వవిగ్రహ, ఈ విశ్వమే అమ్మవారి యొక్క విగ్రహము. కాబట్టి ఇక్కడ దేహము అంటే ఈ సమస్త విశ్వము అమ్మవారు. పరమశివుడి యొక్క దేహంగా నీవు భాసిస్తూ ఉన్నావు. తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. నవాత్మానం, పరమశివుణ్ణి నవాత్మ, తొమ్మిది వ్యూహములు కలిగిన వాడుగా చెప్తాం.
కాల కుల నామ జ్ఞాన చిత్త నాద బిందు కళ జీవ అనే తొమ్మిది వ్యూహములు కలిగిన వాడు కాబట్టి పరమశివుడు నవాత్మ. అటువంటి ఆ పరమశివుడు అనఘం, ఎటువంటి దోషము లేని లేనివాడు. పరమ పవిత్రమైనటువంటి ఆ పరమశివుడు తవాత్మానం మన్యే భగవతి, ఆ పరమశివుడు ఆత్మగా భాసిస్తూ ఉన్నాడు. అమ్మా, నీవు దేహమైతే శంకరుడు ఆత్మ. అతశేషశేషీత్యయం ఉభయ సాధారణతయా, మీరిద్దరూ శేష శేషి ఆ సంబంధాన్ని కలిగి ఉన్నారు తల్లి. శేష అంటే ఆధేయము, ఆశ్రయించుకున్నది. శేషి ఆధారము, ఆశ్రయము అంటే మూల వస్తువు. ఒకరు ఆశ్రయమైతే ఒకరు ఆశ్రయి, ఆశ్రయ ఆశ్రయి, ఆధార ఆధేయ. అయితే ఎవరు ఆధేయము ఎవరు ఆధారము అంటే ఉభయ సాధారణతయా, మీరిరువురికి అది సాధారణమే. ఈ సమస్త విశ్వాన్ని సృష్టించే క్రమంలో అమ్మవారు ప్రధానమైతే పరమశివుడు అప్రధానం. ఈ సమస్త సృష్టిని లయం చేసేటప్పుడు పరమశివుడు ప్రధానమైతే అమ్మవారు అప్రధానం. కాబట్టి ఎవరు శేషి ఎవరు శేష అని చెప్పటానికి వీలు లేకుండా పరస్పరము అవినాభావ సంబంధము కలిగిన వారు మీరు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావం లేకుండా స్థిత సంబంధోవాం సమరస పరానంద పరయోహో, సమరస సమభావము కలిగినటువంటి సమాన ప్రతిపత్తి కలిగినటువంటి వారు. అమ్మవారిని సామరస్య పరాయణ అంటాము లలితా సహస్రనామాలలో. అంటే సమస్త జీవజాలము పట్ల సమమైనటువంటి దయను కలిగినటువంటిది ఆ తల్లి. ఇక్కడ వీరిరువురూ కూడా సమానులే. శివుడు శక్తి ఇరువురు సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావం లేదు. పరానంద పరయోహో, ఒకరు ఆనంద భైరవుడైతే మరొకరు Ananda Bhairavi. ఆ విధంగా మీరు సమాన ప్రతిపత్తి కలిగి అవినాభావ సంబంధము కలిగినటువంటి వారు, శేషశేషి భావము కలిగినటువంటి వారు అంటూ శంకరులు వారిద్దరి ఏకత్వాన్ని అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నారు. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.